ఈరోజు మా మహిళా పోలీస్ స్టేషన్ పెద్దపల్లి ఆవరణలో మా గౌరవనీయ సిపి గారు, మరి మా డీసీపీ గారు, మా ఏసీపీ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా ఒక అవేర్నెస్ కార్యక్రమం జరిగింది. ఇది మా she team SI గారు ఆధ్వర్యంలో జరిగింది, వారి బృందం ఆధ్వర్యంలో. వల్ల ముఖ్యంగా ఈ యొక్క ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే, she team యొక్క మహిళలకు ఉన్నటువంటి హక్కులు, వాళ్ళ యొక్క బాధ్యతలు, అలాగే ఏమన్నా నేరాలు, చిన్న పిల్లల మైనారిటీ నేరాలు కానీ, మనం ఎట్లా ఒకవేళ పోలీస్ స్టేషన్ రాకపోతే మాకు ఏ విధంగా తెలియపరచాలి, మేము వాళ్ళకి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇస్తాం, వాళ్ళకి వార్నింగ్ ఇస్తాం అన్న చట్టపరంగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రజలు కూడా, ముఖ్యంగా విద్యార్థులు ఎటువంటి తేడాలు లేకుండా ఉండడానికి మాకు సహకరించాలి. అంటే మా నెంబర్ కూడా అక్కడ ఉంది. ఎవరైనా పోలీస్ స్టేషన్ రాకపోవడం ఇష్టం లేకపోతే కనీసం వాట్సాప్కు కాల్ చేసినా కానీ, లేక మెసేజ్ పెట్టినా కానీ మేమే వాళ్ళకి కాల్ చేస్తాము. మేమే వాళ్ళకి కాల్ చేసి తిరిగి వాళ్ళకి బాధ, మన బాధలు తెలుసుకుంటాము. దయచేసి అందరూ కూడా 6303923700, ఇది she team వాళ్ళ వాట్సాప్ నెంబరు. ఈ వాట్సాప్ నెంబర్కు మెసేజ్ పంపితే వాళ్ళు మేమే వెంబడే రియాక్ట్ అయ్యి వాళ్ళకి బాధ తెలుసుకొని ఇమీడియట్ యాక్ట్ చేస్తాము. ఈ she team సేవలు కూడా అందరూ వాడుకోవాలని కోరుకుంటున్నాము.